Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఫెస్టివల్స్ అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో దానికోసం పని కూడా అంతే ఎక్కువ ఉంటుంది కదా. నాది అక్టోబర్ అంతా అలా ఫెస్టివల్లోనే నడిచిపోయింది. అంటే దసరా, మళ్ళీ ఇంకా మా ఇంట్లో మా తమ్ముడికి పాప పుట్టింది. సో అది కూడా మా ఇంట్లో ఫెస్టివలే కదా. అలా ఒకే వీక్లో టూ టైమ్స్ ఆంధ్రాకి వెళ్ళొచ్చానమాట. ఒడిస్సా వచ్చిన ఎన్ని ఇయర్స్లో ఒక మంత్లో రెండు సార్లు వెళ్ళి రావడం. బట్ కొంచెం హెక్టిక్ అయింది, అయినా హ్యాపీగానే అనిపించింది. చాలామంది కంగ్రాట్స్ చెప్పారండి, అందరికీ thank you so much. And just Dasara వీడియోలోనే అడిగారు, మీ మరదరికి ఎన్ని మంత్స్, మీ మరదలు ఎందుకు మీ ఇంట్లో లేదు అని ఇది అని చెప్పి. బట్ ఏం లేదు, మా మరదలు మా ఇంట్లో కాకుండా ఇంకెక్కడ ఉంటుంది, తను డెలివరీకి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అండ్ ఊరు నుంచి వచ్చిన తర్వాత అలా పై పైన తుడుచుకోవడమే జరిగింది బాల్కనీ. ఎందుకు అంటే జస్ట్ ఇంకో వీక్లో దివాళీ ఉంది కదా, నాకు మొక్కలన్నీ తీసి చేసేది చాలా పని పడుతుంది, అందుకు ఆగి పై పైన చేసుకున్నాను. ఒకరోజు మాత్రం ఇంకా మార్నింగ్ అలాగా చేసేసాను అనమాట. మా వారికి కొంచెం హెల్ప్ తీసుకున్నాను, పైప్ అది పెట్టడం, మళ్ళీ నేను కడుగుతూ ఉంటే కొంచెం ట్యాప్ ఆఫ్ చేయడం ఆన్ చేయడం అది. ఆ రోజు మా వారు ఎప్పుడు హెల్ప్ చేయమంటే విసుక్కోరు. ఆ రోజు ఆఫీస్కి టైం అయిపోతుంటే ఇప్పుడేంటి నేనున్నప్పుడు నీకు హెల్ప్ చేస్తాను కదా మంచిగా అంటా ఉన్నారు. అయినా నేను వదలలేదు, చేపించేసుకున్నాను. నా నేను ఫిక్స్ అయ్యాను ఈరోజు నా బాల్కనీ క్లీన్ అయిపోవాలి అని. నా పండగ పనులు ఎప్పుడైనా స్టార్ట్ అయితే ఫస్ట్ రెండు బాల్కనీలు క్లీన్ చేసుకుంటాను, అప్పుడు నాకు ట్వంటీ పర్సెంట్ పని అయిపోతుంది అనమాట. మీ ఇంట్లో మీరు ఎలా పని చేస్తారు? లైన్గా ఈ రూమ్ చేయాలి అలా ఉంటుందా? ఏది దొరికితే అది పని చేసేస్తారా? వీలైతే కామెంట్లో చెప్పండి. నా పని ఏంటి అంటే ఫస్ట్ పని అంటే బాల్కనీ క్లీన్ చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో రెండు పెద్ద బాల్కనీలే ఉంటాయి, అవి రెండు చాలా టైం పడుతుంది. ఇల్లు తుడ్డమే ఎక్కువ టైం పడుతుందేమో అనిపిస్తుంది నాకు. రెండు బాల్కనీలు క్లీన్ చేసేసుకున్నాను అంటే నా పనిలో ఒక ట్వంటీ పర్సెంట్ పని అయిపోయినట్టేని. అలా ఒకదాని తర్వాత ఒకటి కౌంట్తో పని చేసేసుకుంటాను. కొంతమంది ఏదైనా చేసుకుంటారు, అంటే ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేస్తారు, ఎక్కడైనా ఎండ్ చేస్తారు, ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళది కదా. నేనైతే ఇలాగే చేసుకోగలుగుతాను. అంటే ముందే ఫిక్స్ అవుతాను, ఫస్ట్ ఈ రూమ్ చేయాలి, తర్వాత ఈ రూమ్ చేయాలి, తర్వాత బా హాల్ చేయాలి, బాల్కనీ చేయాలి, కిచెన్ చేయాలి అని. పని అనేది ఒక ఆల్రెడీ మనం ఒకటి ఫిక్స్ అయిపోతే వర్క్ ఈజీగా ఉంటుంది. అది నేను ఫాలో చేస్తానన్నమాట.
తర్వాత మా పిల్లల రూమ్కి వచ్చాను. ఎన్ని పిల్లోస్ పెట్టారో చూసారు కదా! ఈరోజే కాదు ప్రతిరోజు అలాగే ఉంటుంది. అయినా సరేలే, వాళ్ళు ఆ రూమ్లో ఆ బెడ్ తప్పించి మా ఇంట్లో ఇంకేం పెద్దగా పాడు చేసేది ఉండదు. అందుకు నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే ఇన్ని ఇన్ని పిల్లోస్ పెట్టుకుంటారు, ఇద్దరికి మధ్యలో పిల్లోస్ పెట్టుకుంటారు, మళ్ళీ భయం వేయకుండా పక్కన పెట్టేసుకుంటారు. వాళ్ళ ఇష్టమే అనమాట. వెళ్ళేటప్పుడంతా ఒక పిల్లో కావాలని అడుగుతూ ఉంటారు. మాకు నచ్చితే కొనిస్తాం, లేదంటే లైట్ అనమాట. మాది క్వార్టర్స్లో హౌస్ కదా, అంత ఫ్యాన్సీగా ఏముండదు. బట్ ఉన్న దానిలో నేను చాలా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. మా వారికి ఇష్టం, మా పిల్లలు నీట్గానే పెట్టుకుంటారు. సో అందరికీ నీట్గా ఉండాలనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి పెద్ద చెత్త చెత్తగా ఏమీ ఉండదు. వీలైనంత మట్టుగా నీట్గా పెట్టేసుకుంటామన్నమాట. మా ఇంట్లో పిల్లలు గోడ పైన బాల్ కొట్టి ఆడుతూ ఉంటారు. అయినా చాలా అదొక్కటే మా ఇంట్లో. అయితే అదొక్కటే ఏంటి అంటే వాళ్ళు ఇంకేం చెయ్యరు కదా, మరి వాళ్ళకి అన్నీ నో చెప్పేస్తే ఎలాగా అని చెప్పి కొన్ని కొన్ని వదిలేస్తాము. తర్వాత పిల్లల రూమ్లో ఏం చేస్తారో తెలుసా? ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా టబ్బు, ఆ టబ్ సైడ్ కూడా ఒక వాల్ ఉంటుంది. ఆ వాల్కి కాలు పెట్టి బెడ్ పైన పడుకొని గేమ్స్ ఆడుతూ ఉంటారు. కొన్నిసార్లు చెప్తాము, కొన్నిసార్లు ఇంకా వదిలేస్తాము. తప్పదు కదా ప్రతీదీ అలా నోట్ చేసి కొన్ని అలా చేయొద్దు నాన్న అని చెప్తే ఒక్కోసారి వింటారు, ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా. మరి అందులోకి ఇద్దరు మగపిల్లలే, అస్తమానం మా ఇంట్లో బాల్ సౌండ్ వస్తానే ఉంటుంది. మా కిందన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతూ ఉండొచ్చు, బట్ వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు మగపిల్లలే. సో వాళ్ళకి మా పెయిన్ మా ఫీలింగ్స్ తెలుస్తాయి, పెద్దగా ఏమనరు. రోజంతా బాల్ సౌండ్ అయితే మా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడైతే వస్తుంది. ఎవరో ఒకరు గోడకు బాల్ కొడతానే ఉంటారు. నో చెప్తాము, బట్ తప్పదు కదా. ఈరోజైతే కొత్త బెడ్షీట్సే వేసాను. బట్ అస్తమానం ఫెస్టి ఫెస్టివల్స్ అని ఇంకేదో అని ఇంకేదో అని కొత్తవే వేయాలని కాన్సెప్ట్ అయితే నాకు ఉండదు. పాతవి తీసి మళ్ళీ కొత్తవి పెట్టడం, ఇప్పుడు యూస్ చేసినవి మళ్ళీ పక్కన పెట్టి కొన్ని డేస్ తర్వాత యూస్ చేయడం అదైతే చేస్తూ ఉంటాను. ఇంకేం లేదు, కొంచెం డిఫరెంట్గా ఫెస్టివల్కి ఓకే సంథింగ్ డిఫరెంట్ కనపడుతుంది అని చెప్పి యూస్ చేసేవి ఇక్కడ అన్నీ పాతవే. బెడ్షీట్ మాత్రం ఒకటి కొత్తది అంతే. అండ్ బెడ్షీట్ అయితే మింత్రాలో తీసుకున్నాను, చాలా బాగుంటాయి. నాకు మింత్రాలో డ్రెస్సులు బెడ్షీట్లు ఏం కొనుక్కున్నా నాకు నచ్చుతాయి పర్సనల్గా.
దివాళీకి స్వీట్స్ చేశారా? ఏమైనా పిండి వంటలు చేశారా? వీలైతే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకొక చిన్న విషయం అండి, మీరు మన వీడియోలో ఇంతవరకు చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ చేయండి. ఎక్కడ ఏం నచ్చింది లేదా ఇంకేమన్నా చేంజ్ చేయాలి, మీరు కూడా ఎలా పనులు చేస్తారో అనేది కామెంట్లో నాతో చెప్పుకోండి. షేర్ చేస్తే బాగుంటుంది కదా, మీ వర్క్స్ ఎలా ఉంటాయో కూడా నాకు తెలుస్తుంది. అండ్ ఇక్కడైతే మా పిల్లల రూమ్ అయిపోయింది కంప్లీట్గా. ఇక్కడ ల్యాప్టాప్ ఛార్జర్ పెడతారు, తీసుకొని లోపల పెట్టుకోమ్మా అని చెప్తాను. అయినా సరే అంతే పిల్లలు కదా, తర్వాత ఒక్కొక్కసారి గుర్తుపెట్టుకొని చేసుకుంటారులేండి. ఎప్పుడు నేను చేయాలని ఉండదు, ఒక్కొక్కసారి వదిలేస్తారు, మళ్ళీ నేను చేసేసుకుంటాను. మా రూమ్లో పెద్దగా ఏముండదు, అంత చెప్పాను కదా, మాది ఈ క్వార్టర్స్లో హౌస్ అవ్వడం వల్ల మా ఇంట్లో కబోర్డ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. నిజంగా మా ఇంట్లో మా క్వార్టర్స్లో ఉన్న అందరూ గ్రేటే అంటాను నేను. ఎందుకు అంటే వితౌట్ కబోర్డ్స్ ఇంట్లో మేమందరం సర్వైవ్ అవుతున్నాము అంటే ఇంకా అలా కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అందుకు మనకున్న దానిలో హ్యాపీగా ఉండొచ్చు, సెట్ చేసుకుంటే అంతా సెట్టే అనమాట. బాగుండింది మాకు ఇలా ఓకే, మేము సెట్ చేసుకోగలం, మేము అడ్జస్ట్ అవ్వగలం అంటే అంతా బాగుంటుంది. అబ్బా మీరు ఈ రెండు బీరువాల్లో ఎలా సర్దుకుంటున్నారబ్బా, మేమైతే ఉండలేము అని ఎవరైనా నా ముందంటే వాళ్ళకి ఒక్కటి పీకుదాం అనిపిస్తుంది. అంటే చాలామంది అంటారు కదా, ఇంత చిన్న ఇంట్లో ఎలా ఉంటారు అంటే, నేను చాలామంది దగ్గర ఇది విన్నాను ఇదివరకు, అందుకు నాకు ఈ మాట గుర్తొచ్చింది. వాళ్ళు అంత చిన్న ఇంట్లో ఎలా ఉన్నారు, వాళ్ళ బెడ్ మీద అసలు ఎలా అడ్జస్ట్ అవుతున్నారు, మనకెందుకు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం కదా, నాకు అలా అనిపిస్తుంది. అలాంటివి వినేటప్పుడు ఒకటి వీళ్ళకి ఒక్కటి ఇస్తే బాగుంటుందా అనిపిస్తుంటుంది, కానీ ఇస్తే బాగోదు కదా. సో మనసులో మాత్రం వీళ్ళకి ఒక్కటి పీకుదాం అనుకుంటుంటాను నేనైతే. అవన్నీ ఎందుకు అనుకుంటారా? అంతేలేండి, వేరే వాళ్ళ కోసం మనకెందుకు. కాకపోతే నా వరకు నేనేం చేస్తానంటే, నాకు ఎవరైనా పనులు ఎవరైనా మాటల్లో ఏదైనా నచ్చకపోతే వాళ్ళ కోసం ఏదైనా నెక్స్ట్ నేను మాట్లాడతాను. కానీ ఒకరి ఇంటి కోసం, ఒకరి బట్టల కోసం, ఒకరు వేసుకునే వాళ్ళ వస్తువుల కోసం నేనైతే దేవుడి దయ వల్ల నాకు అలాంటి హ్యాబిట్ లేదు. నేను ఎవ్వరి కోసం మాట్లాడను. ఆ విషయంలో నాకు నేనే చాలా గొప్పగా ఫీల్ అవుతాను. మా వారు నాకు పదే పదే పొగుడుతూ ఉంటారు అదే విషయాల్లో. మా బెడ్రూమ్ అయితే చాలా మినిమంగా ఉంటుంది అండ్ కొంచెం చూడ్డానికి కామ్గా హాయిగా ఉంటుందన్నమాట.
అంటే మళ్ళీ మీరు ఎవరిని అనరు అంటారు కదా, పీకుదాం అనిపించింది అంటే కూడాను నెగిటివ్గా అనిపిస్తుందేమో. అంటే నాకు చాలా కోపం ఎక్కువగానే వస్తుంది అండ్ అంతే కంట్రోలింగ్ పవర్ కూడా నాకు ఉండిందనమాట. అందుకు అలా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చాలామంది మన ఎదురుగానే అంటూ ఉంటారు కదా, ఆ టైంలో మనం ఏం చేయలేం కానీ లోపల లోపల నేను ఇదే ఫీల్ అవుతాను, వీళ్ళకి ఇప్పుడు ఒక్కటి పీకితే బాగుంటుంది కదా, వాళ్ళ కోసం నీకెందుకు అనిపిస్తుంది అనమాట. ఆ రెండు అయిపోయాయి కదా, ఇప్పుడైతే ఇంకా కిచెన్లోకి సారీ హాల్లోకి వచ్చాను. కిచెన్ అయితే చేసేసుకున్నాను. కిచెన్ ఏం చేశాను అంటే దసరా టైంలో కంప్లీట్గా డీప్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు అంతా అలాగా పై పైన వీలైనంత వరకు చేసుకున్నాను. మాకు మళ్ళీ ఇంకా దీనిలో కూడా చాలామందికి అనిపిస్తుంది ఏముంది కిచెన్లో రెండే కదా కబోర్డ్లు ఉన్నాయి అని చెప్పి. నేనంటాను ఏది ఉంటే అంత, ఎంత ఉంటే అంత, ఉన్నదంతా మీకే అంటాం కదా ఆ వెంకటేశ్వరరావు చెప్పినట్టు. సో అలాగే ఆ ఉన్న రెండు కబోర్డ్లోనే సర్దేసుకుంటామన్నమాట. చాలామందికి అనిపించవచ్చు రమ్య ఎవరికో గట్టిగా ఇస్తుంది అని. నిజంగా అండి, నేనైతే అంటే పర్సనల్గా నాకెవరేదో అంటే నేను అనాలి అని కాదు, నేనైతే వాళ్ళ మొహాల మీద అనలేను. నాకు అనడం ఇష్టం కూడా ఉండదు, మొహం మీద అనలేను నేను. మెయిన్ అనాలనిపిస్తుంది కానీ అనలేను అనమాట, అదొక్కటే. కాకపోతే ఇప్పుడు ఎవరైనా మనల్ని అనేవాళ్ళు ఈ వీడియో చూస్తే నన్నే అంటుందేమో అని అనుకుంటారు కదా, అలా అనుకుంటే నాకు కాకపోయినా ఇంకెవరికైనా అండం తగ్గిస్తారు కదా. హాల్లోన మాకు చెప్తాను కదా లైట్ కావాలి, కొంచెం క్లాస్గా సింపుల్గా ఉండాలి, పీస్గా అనిపించాలి అని చెప్పి అన్నీ లైట్ లైట్గా, బెడ్షీటు ఏంటంటారు కర్టెన్స్ కూడా లైట్ కలరు. తర్వాత మా సోఫా ఏంటి అంటే డార్క్ కలర్, అంటే అయితే బ్లాక్ లేదా వైటు లేదా లైట్ కలర్స్ అనే థీమ్ మాది అనమాట. సో మేము వైట్ టీపై తీసుకున్నాము. బట్ దాన్ని ఇద్దరం అలాగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో మా వారు కూడా ఎప్పుడైనా మార్నింగ్ గుర్తొచ్చేటప్పుడు పిల్లలు ఏదైనా వేస్తున్నట్టు అనిపిస్తే మా వైట్ టిష్యూ తీసేసుకొని వెట్ ఉంటుంది కదా, సో దాంతో ఒకసారి ఇలా తుడుస్తూ ఉంటారు. అదే పని. లేకుంటే వైట్ది కదా చిన్నది పడినా ఇంత పెద్దగా కనపడుతుంది. తర్వాత ఇల్లంతా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని ఇంకా ఈ హాల్ వరకు పెట్టి పక్కన పెట్టేసిన తర్వాత హాల్లో ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేసుకొని మళ్ళీ తుడుచుకొని ఇక్కడ కూడా మాఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఎప్పుడు చేసుకునే క్లీనింగ్సే. కొంచెం ఏదైనా డెప్త్గా పండగ కదా అని చెప్తే ఏముంటాయి అంటే థింగ్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు హాలు ఎప్పుడు చేసినా ఇలాగే ఉంటుంది. అదే పండగ కాబట్టి దీనిలో ఒక రెండు మూడు థింగ్స్ యాడ్ చేస్తాను. నా పండగ అంటే అలా ఉంటుంది.
మా ఇంట్లో ఉన్న ఒక్కగానొక్క పెద్ద బ్లాంక్ ఏంటంటారు కార్పెట్ అనమాట. నాకు చిన్న ఉన్నాయి, బట్ ఇంత పెద్దది ఇది ఒక్కటే ఉంది. ఇంకా వేరే ఏదైనా కలర్ కొందామా అన్నా కూడా మా హాల్కి మ్యాచ్ అవ్వట్లేదు. సో దీన్నే వాష్ చేయడం, లేదా అంటే వాక్యూమ్ ఉంది కదా, వాక్యూమ్ చేస్తూ బాల్కనీలో వేస్తూ దీన్నే యూస్ చేస్తాను. సో ఇప్పుడు కూడా అంతే, దివాళీ ముందు ఏం చేశానంటే బాల్కనీ క్లీన్ చేసే రోజే, అప్పుడైతే నేను వీడియో కూడా షేర్ చేసుకోలేదు, మొత్తము సర్ఫ్ వాటర్ వేసి కాలుతో ఇలా ఇలా పామి బాల్కనీలో ఆరపెట్టేశాను. సో మాకు నెక్స్ట్ డేకంతా మంచిగా రెడీ అయిపోయింది. నాకు అక్కడ కార్పెట్ వేసి టీపై పెడితే మా హాలు కంప్లీట్ అయిపోయింది అనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా, నార్మల్కి ఫెస్టివల్కి ఏంటి అంటే ఒక రెండు రెండు మూడు థింగ్స్ ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటాను. మళ్ళీ పండగ అయ్యాక ఎక్కడొక్కడ సర్ది పెట్టేస్తాను అనుకోండి. సో అంతే, జస్ట్ అందుకే ఇలా కొంచెం సోఫా పైన వేసి మళ్ళీ మనం ఏంటంటారు పిల్లోస్ అవి కొంచెం కొంచెం మార్చుకుంటూ ఉంటానన్నమాట. అదొక హ్యాపీనెస్ అంతే. దానివల్ల ఏంటి అంటే నార్మల్ టైంకి ఫెస్టివల్ టైంకి మన ఇల్లు లుక్ కొంచెం చేంజ్ అవుతుంది. చెప్పాను కదా, అన్నివి అన్ని థింగ్స్ అన్నీ ఉన్నవే యూస్ చేస్తాను. కొత్త కొత్తగా అస్తమానం ఏం కొంటూ ఉన్ను, కాకపోతే చూసే వాళ్ళకి అస్తమానం కొంటా ఉంటుందా ఏంటా అనుకుంటారు. కాదండి, ఉన్నదాన్నే అటునుంచి ఇటు ఇటు నుంచి అటు మార్చి మార్చి పెట్టుకుంటాను, కొంచెం స్పెషల్గా ఉండాలని అంతే. మొన్నే కదా చెప్పాను మా వారికి స్వీట్ డబ్బా వచ్చింది, దాన్ని ఎలా యూస్ చేయాలా అని నాకు కంగారు ఎక్కువగా ఉంది అని అదైతే అక్కడ పెట్టేసి ఒక ఫ్లవర్ అంటే ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకొచ్చారు, అది కూడా పెట్టేసుకున్నాను. అండ్ డైనింగ్ టేబుల్ చేసేటప్పుడు వీడియో ఆన్లో లేదు, చాలా సింపుల్గా జస్ట్ ఇలా పెట్టేసుకున్నాను డైనింగ్ టేబుల్ అయితే. మాది డైనింగ్ టేబుల్ చిన్నది, మేము డైనింగ్ టేబుల్ మా ఇంట్లో ఉన్నది లేదు మా అత్తయ్య మామయ్య వచ్చినప్పుడు తినడానికి అవుతుంది అనేటట్టు మేము కొనుక్కున్నాము. ఏంటంటారు, ఎవరినైనా సాటిస్ఫై చేయడానికి కానీ మాకు ఒక వస్తువు కావాలని కానీ మేము కొనుక్కోవాలి. మా మా కొనుక్కోలేదన్నమాట. మా మావయ్య గారు వచ్చినప్పుడు ఆయనకి భోజనం ఇబ్బంది అవుతుంది అని అంతే, అందుకోసమే డైనింగ్ టేబుల్ కొనుక్కున్నాం అంతే.
సో అది మా ఇంట్లో ఒక షో పీస్ లాగా ఉంటుంది. మేము తినం అసలు డైనింగ్ టేబుల్ పైన. ఎందుకు అంటే సోఫాలోకి వెళ్ళిపోతాము, లేదు అంటే నేనైతే నాకు కిందన కూర్చొని తినడం ఇష్టం. సోఫాకి ఇలా చారబడి టీవీ ఎదురుగా కూర్చొని తింటానన్నమాట. మా పిల్లలకి కూడా వీలైనంత మట్టుగా కిందన కూర్చోండి అని చెప్తాను. అంటే అసలే ఆ దానికి కూడా స్పూన్తో తింటారు మా పిల్లలు అని అంటూ ఉంటారు. అవును, స్కూల్లో అలవాటు అయిపోవడం వల్ల స్పూన్తో తినడానికి ఇష్టపడతారు. సేమ్ ఒక గుడ్డు ఒక బ్యాడ్ అన్నట్టే మా పిల్లలు కిందన కూర్చొని కూడా తింటారు. ఎంత చెప్పినా చాలామంది ఇప్పుడు సోఫాల్లో కూర్చొనే తింటారు. ఎంత చెప్పినా కిందన కూర్చొని పిల్లలు అనేది తినట్లేదు ఈ మధ్యన. ఆ విషయంలో అప్పుడప్పుడు నేను చెప్తా ఉంటాను, వాళ్ళిద్దరు కిందన కూర్చొని తింటారు, నో చెప్పరనమాట. స్పూన్తో తింటారు. అది మా ఇంట్లో కంప్లైంట్ ఉంటుంది, వాళ్ళు మరి తింటారు, అది కూడా నేను నో చెప్పను, కానివ్వండి మీ ఇష్టం అన్నట్టు వదిలేస్తాను. సో ఈ టేబుల్ ఏంటి అంటే షూ ర్యాకు. అది ఓపెన్ చేస్తే దాని నిండా సగం మా మహిత్వి నావే ఉంటాయి. మా వారివి కిషిత్వి అంటే వాళ్ళు మేము ఎక్కువగా యూజ్ చేస్తాము, అస్తమానం మార్చుకుంటూ ఉంటాము. మా మహిత్ అయితే ఏంటంటాడు, కిందకి వెళ్ళడానికి ఒక షూస్, ఇంట్లో తిరగడానికి ఒక చెప్పులు, అటు ఒకటి ఇటు ఒకటి మా మహిత్కి ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకా నా సంగతి అయితే చెప్పక్కర్లేదులేండి. కిషిత్వి మా మా వారివి మాత్రం మినిమంగా ఉంటాయి, వాళ్ళకి ఎక్కువగా. మావి కూడా పాడవవు, అలా అని కొత్తవి కూడా మేము కొనుక్కుంటాం అనమాట, అంతే. అంటే బట్టలు మనది ఒకటే అని కామన్ అయిపోయింది అనుకోండి, ఈవెన్ మనము కుర్తా లేదా చుడిదార్ శారీ కట్టుకుంటాము అని అనుకుంటే మనకి ఒకేలాంటి చెప్పలైతే అయిపోతాయి. ఒకసారి ట్రాక్ ప్యాంట్లు వేసుకుంటాము, ఒకసారి గౌన్లు వేసుకుంటాము, ఒకసారి జీన్స్ వేసుకుంటాము, శారీలు కట్టుకుంటాము. అంటే చెప్పులు కూడా అలాగే అయిపోయాయి నాకు. అవి కాకుండా బయట కూడా ఒక ర్యాక్ ఉందన్నమాట. ఆ ర్యాక్లో కూడా చాలా చెప్పల్స్ ఉంటాయి, ఇంకా తప్పదు. జస్ట్ దీన్ని అయితే ఇలా ఇంకా ఏంటంటారు ప్లాంట్స్తో పెట్టేశాను. ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే దివాళీ రోజు ఆ ముందు లైన్లో దీపాలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఎక్కువ థింగ్స్ అయితే ఏం పెట్టి హడావిడి అయితే చేయలేదు, సింపుల్గానే వదిలేశాను. ఫైనల్గా హాల్ అయితే ఇలా టర్న్అవుట్ అయ్యింది. ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. My boys festival. Yes yes.
काम नहीं कर रहा।
मुझे नहीं पता इसका ऐसे रहता है। हाँ।
हाँ।
सब ठीक है. किसी का हाथ में
हम्म, क्या?
నీ దగ్గర టూ ఉన్నాయి కదా నానా, ఇంకోటి చెక్ చేసావా?
हाँ। हम्म।
మొత్తం వైట్ త్రీ ఉన్నాయా?
सेम कलर की
देखो मम्मा, ये सब जल रहे हैं। Pass,
Pass, exam pass, exam pass అంటండి.
exam pass. तो कुछ नहीं है बर्थडे वाला। मैंने खाना दिवाली में।
दम नहीं है क्या?
కిస్కో నహీ హై దమ్?
ఏమైంది?
ఎవరన్నా అరుస్తున్నారు దమ్ నహీ హై క్యా और బడా ఫోడో నా.
ఆ?
లాస్ట్ బట్ not least అండి, బాల్కనీలో లైటింగ్ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా మా ఇంట్లో ఫెస్టివల్ డెకరేషన్ అంతా ఫినిష్ అయిపోయిందనమాట. సో మా పిల్లల హడావిడి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చెప్తాను కదా. ఇదైతే మా పిల్లల ఫెస్టివల్. రెండే రెండు ఇష్టమైన ఫెస్టివల్స్ దివాళీ, హోలీ. హోలీ టైంలో నాకేం పని ఉండదు, బట్ దివాళీకి నాకు కూడా వర్క్ ఉంటుంది, మా పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నాకు అందుకే ఇంకా దివాళీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఏ ఫెస్టివల్ వాళ్ళకి అసలు ఫెస్టివల్ లాగే ఉండదు. ఓకే మమ్మీ చేస్తుందా సరే అంతే. దివాళీకి మాత్రం వన్ వీక్ టెన్ డేస్ నుంచి లిస్టు రాస్తారనమాట. డాడీ నాకు అవి కావాలి, నాకు ఇవి కావాలి అని చెప్పేసి ఆ లిస్టు రాసి ఆ లిస్టు పట్టుకొని కూడా వెళ్ళి వాళ్ళ డాడీతో కొనిపించుకుంటారు. క్రాకర్స్ కొనేసారా పిల్లలకి? అంటారు కదా తక్కువ కొనాలి, పొల్యూషను అది ఇది అని. ఏమో అండి, వీలైనంత తక్కువ కాల్చితే మంచిది, కానీ పిల్లలు హ్యాపీ ఫీల్ అయ్యేది ఇది ఒక్క దగ్గరే కదా. సో కాంప్రమైజ్ అవ్వలేమేమో అనిపిస్తుంది. ఇంకా ఎవరు ఒపీనియన్స్ వాళ్ళవి, దానికేం చెప్పలేము. సో బా ఫైనల్గా బాల్కనీలో లైట్స్ కూడా మా వారైతే పెట్టేశారు. మాదేమో ట్వెల్త్ ఫ్లోరు, ఏదైనా స్టూల్ ఎక్కాలంటే కూడా భయం వేస్తుంది. సో నెమ్మదిగా అలా పైకెక్కి పెట్టేశారనమాట. ఫైనల్గా ఎలా ఉందనేది కూడా చూపించేస్తాను, చూసేయండి.
చూస్తున్నారా, కంప్లీట్ అయిపోయిందనమాట. ఫెస్టివల్ అంతా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ దివాళీయే ఉంది. స్వీట్స్ ఏదైనా చేసుకోవాలి. ఏం చేస్తానంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.